మనిషికి మనిషికి మధ్య యుద్ధం ప్రారంభమైన తరువాత సాటి మనిషికి శత్రువని నామకరణం చేయవలసి వచ్చింది. పచ్చని నేలకు నెత్తుటి తిలకం దిద్దవలసి వచ్చింది. రాజ్యం కోసమో, రమణి కోసమో, పదవి కోసమో, పౌరుషం కోసమో యుద్ధమనే ఉన్మాదాన్ని నెత్తికెక్కించుకుని మానవాళికి మరణ మృదంగం వినిపించవలసి వచ్చింది. శత్రు రాజ్యమని, శత్రుదేశమని, రాజ్య విస్తరణ అని, జాతి అహంకారమని బాణాలతో అప్పుడు, బాంబులతో ఇప్పుడు చంపుకోవడమే యుద్ధం. మనుషులు నివసించే నేలను మాంసపు ముద్దగా మార్చేయటమే యుద్ధం. అన్నెం పుణ్యం ఎరుగని అమాయక పసిపిల్లల మోములపై విరిసే చిరు దరహాసాలను చెరిపేయడమే యుద్ధం.